ఏది పవిత్రమైన వస్తువో దానికి అప్రదక్షిణంగా రాకూడదు, వచ్చి కూర్చోకూడదు. ఏదో మీరు ఉపన్యాసం చెప్పడానికి వస్తున్నారనుకోండి, నే కూర్చునే కూర్చియే కదా అని తటాలను వచ్చి ఇలా కూర్చోకూడదు, ఇలా తిరిగి వచ్చి కూర్చోవాలి. రథం వెళ్ళేటప్పుడు గురువుగారి రథానికి ప్రదక్షిణంగా వెళ్ళాలి తప్ప అప్రదక్షిణంగా వెళ్ళడానికి వీల్లేదు, జాగ్రత్త అని చెప్తాడు. ప్రదక్షిణం అంటే గుండ్రంగా తిరిగి వచ్చినా అవతలి వస్తువు నా కుడి భుజం వేపుకుంటే ప్రదక్షిణం అంటారు. నేను ఇలా వచ్చాను అనుకోండి, ఎడం భుజం అటుంది, మళ్ళీ ఇలా వెళ్ళాను అనుకోండి కుడి భుజం ఇటుంది. ఇలా వెళ్ళి ఇలా వస్తే కాసేపు ఎడం భుజం కాసేపు కుడి భుజం ఉంటాయి. నేను ప్రదక్షిణంగా తిరిగాను అనుకోండి, నా కుడి భుజం ఇటువైపు ఉంటుంది, చుట్టూ తిరిగినా కుడి భుజం వైపే ఉంటాయి. అంటే ఇది పరమ పవిత్రము అని గుర్తు. bhagavatham చెప్పడానికి కూర్చున్న ఆసనం ఏదో అది పరమ పవిత్రమైనటువంటిది. దాన్ని ఎలా పడితే అలా కూర్చోకూడదు, ప్రదక్షిణంగా వచ్చే కూర్చోవాలంతే. లేకపోతే వాడికి చెప్పే ఆ సంస్కారం లేని వాడిని గుర్తు వెంటనే. కాబట్టి ప్రదక్షిణం అంటే అది పరమ పవిత్రమైనది అని గుర్తు. అలా తిరిగినంత మాత్రం చేత అనుగ్రహిస్తాయి. అందుకే గిరి ప్రదక్షిణం, అరుణాచలంలో గిరికి ప్రదక్షిణం చేస్తారు, దేవాలయానికి వెడితే ప్రదక్షిణం చేస్తారు, తల్లిదండ్రులకి ప్రదక్షిణం చేస్తారు, గురువు గారికి ప్రదక్షిణం చేస్తారు. ప్రదక్షిణం చేసేటప్పుడు నియమం ఉంటుంది. ముక్కు చీత్తూ కానీ, ముక్కు వెంట నీరు కారుతూ కానీ, కన్నుల వెంట నీరు కారుతూ కానీ ప్రదక్షిణం చేయకూడదు. అలా చేస్తే ఎవరికి అలా చేశారో వాళ్ళు అదే ఆఖరిసారిగా బయటికి వెళ్ళరు, ఇక రారు. రామాయణం కిష్కింధ కాండంలో వాలికి తార చేసింది అలా పొరపాటున ఏడుస్తూ, ఇక రాలేదు వాలి వెనక్కి. ప్రదక్షిణం చేసేటప్పుడు పరమభక్తితో మౌనంతో తిరగాలంతే తప్పించి ఏడుస్తూ ముక్కు చీత్తూ ప్రదక్షిణాలు చేయకూడదు. కాబట్టి ఎవరు ప్రదక్షిణానికి యోగ్యులో కూడా శాస్త్రం చెప్పింది తప్ప అందరికీ ప్రదక్షిణం చేయకూడదు. కాబట్టి మనం గిరికి ప్రదక్షిణం చేద్దాం. బహుశా మొట్టమొదటి గిరి ప్రదక్షిణం చెప్పినవాడు భాగవతంలో krishna భగవానుడే అనుకుంటారు. కాబట్టి ఆయన అన్నాడు, వినుడీ శైలము కామరూపి. మీ అందరూ కొండనుకుంటున్నారు, కాదు, దానికి అధిష్టానం ఉంది, అది కనపడుతుంది తింటూ. మనం తీసుకెళ్లి పాయసాలు, అన్నం, పప్పు, కూరలు, బూర్లు అన్నీ వేద్దాం, అది తింటూ మీకు కనపడుతుంది చూడండి. ఆధ్యాన్నముల్ మనం ఇప్పించిన ఆహరించు మనలను మన్నించు. మనం నేతన్నం పట్టుకెళ్ళి వేస్తే తింటుంది, మన పట్ల సంతోషిస్తుంది. కలులను వేధించు, దుష్టులైన వాళ్ళని బాధ పెడుతుంది. కాబట్టి చిత్తంబులో నదుకంపాతి చయంబు చేసి మనపైనంచున్ సగోపాలుండై వనజక్షుండు నమస్కరించి గిరికిన్ వందారు వందారుడై. రండి నమస్కరిద్దామని krishna భగవానుడు గోవర్ధనగిరికి తాను నమస్కరించాడు. యద్యజాచరతి శ్రేష్ఠ, ముందు తాను చెయ్యింది ఇతరులు ఎందుకు చేస్తారు? అందుకని తాను నమస్కరించాడు. అక్కడ గోవర్ధనగిరి రూపంలో అధిష్టానంగా తానే కనబడి నమస్కారం అందుకున్నాడు. ఆయనే అక్కడ గోవర్ధనగిరికి అధిష్టానంగా ఉండి పదార్థాలన్నీ తింటున్నాడు. ఇప్పుడు నడవలేని వాళ్ళందరూ బళ్ళెక్కారు. నందుడు మొదలైన పెద్దవాళ్ళు ఎడ్లు కట్టించుకుని బళ్ళెక్కారు. వెనకాతల ఆవులు దూడలు అన్నీ కూడా రావాలి, రండి ప్రదక్షిణం చేద్దాం అన్నాడు.
పాటించి గాన విద్యా పాటవమున తేరులెక్కి బహుతానములం పాటల గంధులు పాటలు పాడిరి విరోధి పాటనుడనుచు. గిరి ప్రదక్షిణం అంటే పరమ సంతోషంతో వెళ్ళాలి. అంటే గొప్పగా చెప్పానని మీరు అనుకోకండి, మేము వెడుతుంటాం అరుణాచలం గిరి ప్రదక్షిణానికి. ఓ ఐదు వందల మందిని కలిసి డప్పులు డోళ్ళు భగవంతుడి యొక్క కీర్తనలు నామాలు చెప్పుకుంటూ ఒక రాత్రి రాత్రంతా ప్రదక్షిణం చేస్తుంటాం. ఒక్కొక్కసారి అంతకన్నా ఎక్కువే చేస్తుంటాం. ఒక్కొక్క దేవాలయంలోకి వెళ్ళి కూర్చుని ఆ దేవాలయ వైభవం, కావ్యకంఠ గణపతి ముని ఇక్కడ ఎప్పుడు కూర్చున్నారు, రథం ఎలా ఆగిపోయింది అన్నీ చెప్పుకుంటూ, శివనామాలు చెప్పుకుంటూ, స్తోత్రాలు చేసుకుంటూ, భగవత్కథలు చెప్పుకుంటూ, డోళ్ళు వాయిస్తూ, డప్పులు వాయిస్తూ, భేరీలు వాయిస్తూ, పాటలు పాడుకుంటూ, నృత్యాలు చేసుకుంటూ అరుణాచల గిరి ప్రదక్షిణానికి వెడుతుంటాం. ప్రదక్షిణం అంటే ప్రహృష్టంగా చెయ్యాలి చక్కగా అలా. కాబట్టి వాళ్ళు పాటించిగాన విద్యా పాటవమున తేరులెక్కి బహుదానములం పాటల గంధులు పాటలు పాడిరి విరోధి పాటనుడనుచు. వాళ్ళ పాటలన్నీ కృష్ణుడి మీదే. అబ్బా ఎంత గొప్పవాడు మా కృష్ణుడు, అంతవాడు ఇంతవాడు అని కృష్ణుడి యొక్క లీలలన్నీ చెప్పుకుంటూ పాటలు పాడుకుంటూ ఆ గోపకాంతలందరూ బళ్ళలో చక్కగా వాళ్ళు గిరి ప్రదక్షిణం చేస్తున్నారు. పెద్దవాళ్ళందరూ బళ్ళెక్కారు, పిల్లలందరూ కృష్ణుడితో తిరుగుతున్నారు. ఆవులు దూడలు పొగరెక్కిన మూపురములు తెగగలమా లంబులు శైల దేహంబులు భూగగనములు నిండు రంకెలు మిగుల మెరసి ధేను గణము మెల్లన నడిచెన్నన్నారు పోతన గారు. ఆ ఎద్దులట ప్రదక్షిణం చేయడానికి నడుస్తుంటే వాటి మూపురాలు ఇలా ఇలా ఊగుతున్నాయిట. పొగరెక్కిన మూపురములు, పొగరెక్కిన అంటే బాగా పెద్దవిగా ఉన్నటువంటి మూపురాలు, ఒంగోలు గిత్తలు అంటారు. అది నడుస్తుంటే ఇంత మూపురం ఊగుతూ ఉంటుంది ఇలాగా. అది మంచి జాతికి చెందినటువంటి వృషభం శ్రీశైలంలో సుప్రభాతానికి ఎడుతూ ఉంటుంది అలా. కాబట్టి పొగరెక్కిన మూపురములు తెగగలవాలములు, పెద్ద పెద్ద తోకలు, చెండుల్లో ఇలా కొడుతుంటే అవి ఈగల్ని తోలుతుంటే పొరపాటున పక్కనుంటే చేతికి తగిలితే కొరడా పెట్టి కొట్టినట్టు ఉంటుంది. అంత బలంగా ఉండి ఆ తోకలు ఊపుకుంటూ తెగగలవాలములు శైలదేహంబులు, పర్వతాలు నడుస్తున్నాయా పర్వతం చుట్టూ అన్నట్టుగా అంతంత పెద్ద పెద్ద ఎద్దులు ఆవులు. బక్క చిక్కిపోయి ఉరప్పంజరం బయటికి వచ్చి డొక్క లోపలికి పోయి ఆవు తిరుగుతుంటే ఆ వీధిలో వాళ్ళు ఏడవాలి కుసంస్కారానికి. ఆవు పుష్టిగా చక్క గుండ్రంగా ఉండాలి. కాబట్టి తెగగలవాలములు శైల దేహములు భూగగనములు నిండు రంకెలు. అవి మోరలెత్తి అంబా అని అరుస్తుంటే అదే లక్ష్మి. ఎక్కడ అంబా అన్న రవం వినపడుతుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. అందుకే మహానుభావుడు వ్యాసుడు స్కాందపురాణంలో గోసూక్తంలో చెప్తాడు, ఎక్కడ అంబారామం ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉందని. కాబట్టి భూగగనములు నిండు రంకెలు మిగుల మెరసి ధేనుగణము మెల్లన నడిచాను. వెనకాతల ఆవులు దూడలు అన్నీ మెల్లగా నడుస్తూ ప్రదక్షిణం చేస్తున్నాయి. కృష్ణుడు కూడా వాళ్ళతో పాటు ప్రదక్షిణం చేస్తున్నాడు. దేవేంద్రుడికి కబురెళ్ళింది, నీకు యజ్ఞం మానేశారు, చెయ్యరుట నందవ్రజం. ఎందుకని అంటే వర్షం కురిపించినది నువ్వైనా గడ్డి ఎదురుగుండా పెట్టి పోషిస్తున్నదటి గోవర్ధనగిరిట, అందుకని వాళ్ళు గోవర్ధనగిరికే చేస్తారట, నీకు చెయ్యట్లేదు యజ్ఞం అన్నారు. పోతన గారి యొక్క కవిత్వ శక్తి అటువంటిది. మహానుభావుణ్ణి అందరు కవుల్ని ఓలా అనుగ్రహిస్తే పోతన గారిని ఓలా అనుగ్రహించింది ఆవిడ. అందరి కవులకి సరస్వతీదేవి అనుగ్రహాన్ని ఇచ్చింది. పోతన గారికి అయితే ఏడుస్తూ కనపడింది.
ఆయన ఉన్న చిన్న పర్ణశాలలో రాత్రి వేళ ఒక స్త్రీ వెక్కిళ్ళు వినపడ్డాయి ఆయనకి. ఆయన లేచి వెళ్ళి దీపం ఎత్తి చూశారు. తెల్లటి బట్ట కట్టుకుని సరస్వతీదేవి అంతకు ముందే చాలాసేపటి నుంచి ఏడుస్తూ ఉండడంలో కాటుక కరిగిపోయి తెల్లటి బట్ట మీద నల్లటి ధారలు పడిపోయి ఉన్నాయి. కాటుక కంటి నీరు చనుకట్టుపయింబడ ఏల ఏడ్చదో కైటబరాజు మర్దనుని గదిలి కోడలా ఓ మదంబ ఓ హటక గర్భురాణి నిన్నాకటికిన్ కొలిపోయి అల కర్ణాట కిరాత కీచకులకన్ అమ్మను త్రిశుద్ధిగనమ్ము భారతి. అమ్మా నిన్ను ఇది తీసుకెళ్ళి అమ్మేస్తాను అనుకుంటున్నావా? ఇవ్వనమ్మా, రాజులకు అంకితం, నన్ను నమ్మమ్మా, త్రిశుద్ధిగా నమ్ము అని నమస్కరించారు పోతనగారు. పోతనగారి చేత రచింపబడిన bhagavatham రాజులకు అంకితమైపోతుందేమో అని సరస్వతీదేవి ఏడిచిందంటే పోతనగారి కవిత్వ శక్తి ఏమిటో అర్థం చేసుకోవచ్చు. మహానుభావుడు ఋషి, ఆయన తెలుగు కవి అని చెప్పుకోవడానికి మనందరం పరవశించిపోవాలి. నిజంగా రోజూ నమస్కారం చేయాలి పోతనగారికి, అంతటి మహానుభావుడు. కాబట్టి ఆయనకి పద్యాలు అలా పడ్డాయి. ఆయన తలుచుకుంటే జోలపాటలా వస్తుంది పద్యం. జో జో నళిన దళేక్షణ జో జో మృగరాజ మధ్య జో జో krishna జో జో పల్లవకరపద జో జో పూర్ణిందు వదన జో జో ఎనచున్ అని పడుతుంది. గజేంద్రమోక్షణ ఘట్టంలో లక్ష్మీదేవి విష్ణుమూర్తిని అను అనుసరించి పరిగెడుతున్నప్పుడు ఆయన కాళ్లల్లో ఆవిడ కాళ్ళు పడి ఆవిడ తడబడిపోయినప్పుడు అడిగెదనని కడుబడి జను అడిగిన తన మగడు నడువడ నినట ఎడగున్ వెడబెడ సిడిముడి దడబడ నడుగిడు నడుగిడదు జడిమ నడుగిడు నెడలన్ అని పద్యంలో తడబాటు డకారం ఎక్కువ పడాలన్నా పోతన గారికి పడుతుంది. అదే పోతన గారికి పరమ లాలిత్యంతో తేలికగా పడాలంటే చేతులారంగ శివుని పూజింపడే ని నోరు నొవ్వంగ హరికీర్తి నుడువడే ని దయ్యు సత్యంబులోనుగా తలపడే ని కలుగ నీటికి తల్లుల కడుపు చేటు అని పడుతుంది. ఆగ్రహించినటువంటి దేవేంద్రుడు నాకు యజ్ఞం మానేసి వెళ్ళి ఒక గోవర్ధనగిరికి చేస్తారా అని కోపం వస్తే పెద్ద సమాసాలు పడాలంటే అలాగే పడుతుంది. పెరుగుల్ నేతులు త్రావి క్రొవ్వి భువి నాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోరపత్రదలన క్రీడా సమారంభ దుర్భరదంభోళిధరున్ పురంధరునను పాటించి పూజింపక గిరికిన్ పూజలు చేసిపోగిరిదిపో కృష్ణుండు ప్రేరేపగా. వాళ్ళు బాగా పెరుగు నెయ్యి తాగి కొవ్వారు. కొవ్వు అందులో కదూ ఉంటుంది, అప్పుడే చెప్పారు ఇందులో ఏముంటుందో bhagavatham. కాబట్టి పెరుగు నెయ్యి బాగా తాగి కొవ్వారు. నేను వర్షాలు కురిపిస్తుంటే ఆవులు పాలిస్తే ప్రసాదం కింద దండం మానేసి ఒళ్ళు కొవ్వి నాకు యాగం మానేశారు. కాబట్టి భువి నాభీరుల్ మదాభీరులై గిరి సంఘాత కఠోరపత్రదలన క్రీడా సమారంభ దుర్భరదంభోళిధరున్ పురంధరునను పాటించి పూజింపక. పర్వతముల యొక్క సమూహములు గాలిలో ఎగురుతుంటే పర్వతాల యొక్క రెక్కలు వజ్రాయుధం పెట్టి కొట్టేసిన వాడిని, తరిగేసిన వాడిని. నా శక్తి తెలియక నాకు వ్యతిరేకంగా నా యాగం మానేసి గోవర్ధనగిరికి యాగం చేస్తారా, చూస్తాను వాళ్ళ సంగతి అన్నాడు.
కోపం అంటూ వచ్చేయాలి, కానీ అది దేవతలైనా ఒకటే, మనుష్యులైనా ఒకటే. నోటి వెంట అనకూడని మాటలన్నీ వచ్చేస్తాయి. రామాయణం సుందరకాండలో వాల్మీకి మహర్షి హనుమ చేత అనిపిస్తారు, క్రుద్ధ పాపం న కుర్యాత్కః క్రుద్ధో హన్యాద్గురూనపి క్రుద్ధ పరుషయా వాచా నరం సాధూ నదీక్షిపేత్ ధన్యాస్తే పురుషశ్రేష్ఠా ఏ బుద్ధ్యా కోపముద్దితం నిరుంధంతి మహాత్మానో దీప్తమగ్ని వివాంభస అంటారు. ఏదో అగ్నిహోత్రాన్ని నీళ్లు పోసి చల్లార్చినట్టు తన కోపాన్ని తాను తగ్గించుకున్నవాడెవడో వాడు ధన్యాత్ముడు. కోపం బయట నుంచి రాదు, ఇక్కడి నుంచే పుడుతుంది. పాము కుబుసం పాములోంచే పుట్టినా తనకు అభ్యంతరమని పాము గరుకురాతి మీద రాసుకుని తన కుబుసాన్ని తాను వదిలినట్టు యథోరగస్తజం జీర్ణాంసవై పురుషముచ్యతే, తన కోపాన్ని పరిశీలించుకుని వదిలిపెట్టిన వాడెవడో వాడు పురుషుడు. కాబట్టి ఇంత ఇంద్రుడైనా కోపం వచ్చేస్తే అనకూడని మాటలు నోటి వెంట వచ్చేసాయి. ఉద్యత్ సంపద నమ్మినందతనయోద్యోగంబునన్ వెర్రులై మధ్యాగంబు విసర్జనీయమని రీమర్చుల్ వడిమ్మీరు మీ విద్యుద్వల్లులు గప్పి తాడనములన్ వేధించి గోవుల్ జనుల్ సజ్జో మృత్యువు పొందరాల్గురియుడు ఈ శౌర్యంబవార్యంబుగన్ అన్నాడు. వెళ్ళి వర్తక మేఘాల దగ్గరికి వెళ్ళి వాటి సంకెళ్ళు విడిపించాడు. అవి భయంకరంగా బయలుదేరి వస్తాయి. నేను వజ్రాయుధం పట్టుకుని ఐరావతం ఎక్కి వెనకొస్తున్నాను, మీరు వెళ్ళండి. వాళ్ళందరూ కూడా ఉద్యత్ సంపద నమ్మి నేనిచ్చిన వర్షం వల్ల వచ్చినటువంటి ఐశ్వర్య వృద్ధి చూసి కన్ను మిన్ను కనుక నా యొక్క యాగాన్ని విడిచిపెట్టారు. మీరందరూ వెళ్ళండి, చీకట్లు కమ్మేయండి, గర్జనములను వేధించి పిడుగులు పడేటట్టుగా వేధించేసేయండి, మెరుపులతో కళ్ళు కనపడకుండా అయిపోవాలి, పెద్ద పెద్ద వడగళ్ళు వర్షం కింద కురిపించేయండి. ఏదో వామనమూర్తి తన అవతారంలో కాలు పైకెత్తితే ఇంతంతైవటుడింతయై మరుయుతానింతయ్య భోవీధిపై అంతై తోయద మండలగ్రమున కల్లంతై ప్రభారాశిపై అంతై చంద్రునకంతయై ధ్రువునిపై అంతై మహర్వాటిపై అంతై సత్య పదోన్నతుండగచు బ్రహ్మాండాంత సంవర్ధి అయి పెరిగిపోయినప్పుడు ఆ పాదం పైకెక్కితే ఆకాశానికి చిల్లు పడితే పైనున్న ఆకాశ జలాలు కింద పడినట్టు వర్షం పడాలి, అంతవాన కురియాలి, ఆవులు చచ్చిపోవాలి. అనచ్చ ఇంద్రుడా మాట? గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు. అటువంటి ఇంద్రుడి నోటి వెంట అనకూడని మాట వచ్చింది, గోవుల్ జనుల్ సజ్జో మృత్యువు పొంద, అప్పటికప్పుడు చచ్చిపోవాలి. ఆవులు దూడలు జనులు చచ్చిపోయేట్టు చేయండి, ఎందుకంటే వాళ్ళ ఐశ్వర్యం పోవాలి. అటువంటి వర్షధారలు కురిపించండి అన్నాడు. బయలుదేరాయి మేఘాలు, కటిక చీకటైపోయింది. ప్రదక్షిణం చేస్తున్నారు అందరూ గిరికి. అంతే భూమి ఆకాశములు ఏకమైపోయాయి. అటువంటి మెరుపులు, అటువంటి ఉరుములు, అటువంటి పిడుగులు, పెద్ద జలధారలు. వాళ్ళు చూసి, krishna ఇన్నాళ్ళు ఇంద్రుడికి యాగం చేశాం, సంతోషంగా ఉండేది, నువ్వేమో కొత్తగా వచ్చి కొత్త పద్ధతులు పెట్టావు, ఇప్పుడు చూసావా ఎంత ఉపద్రవం వచ్చిందో అనరు. వాళ్ళకి కృష్ణుడి మీద భక్తి అటువంటి. వాళ్ళు వెంటనే కృష్ణుడి దగ్గరికి వెళ్ళి అన్నారు, ఈ ఉరుములు ఈ మెరుపులు ఈ యశనుల ఘోషములను ఈ జలధారల్ నీ యానము నిరుంగము కుయ్యాళింపగదయ్య గుణరత్న నిధి. ఈ ఉరుములు, ఈ మెరుపులు, ఈ పిడుగులు, ఈ జలధారలు, ఇటువంటి వర్షం మేము ఎప్పుడూ చూడలేదు. krishna, ఆవులు దూడలు అన్నీ చనిపోతున్నాయి, నువ్వే రక్షించాలన్నాయి. పాపం అబ్బా ఏమి వర్ణించారండి పోతన గారు. ఎన్ని ఆవులు చూశారో, ఎన్ని ఎద్దులు చూశారో మహానుభావుడు. ఆ ఎద్దులు మోరలెత్తి మూతులు అడ్డంగా, వర్షం పడుతున్నప్పుడు చూడాలి ఆవుల్ని, ఆ మూతులు అడ్డం పెట్టి తిప్పుతాయి. అవి ఆ వర్షం తట్టుకో, ఎండ అయితే తిరుగుతాయి. గేదెలు వర్షం అయితే తిరుగుతాయి, ఎండ అయితే తట్టుకో. కాబట్టి వెళ్ళి చెట్ల కింద నించుంటాయి పాపం ఇలా తడిసిపోయి. ఆ ఆవులు భరించలేక తలలు పైకెత్తి ఇలా మోరలు చాపితే ఆ మెరుపులు కళ్ళల్లో పడితే అవి తట్టుకోలేక పెద్ద పెద్ద అరుపులు అరిచి కింద పడిపోతున్నాయి. ఆ పిడుగుల ధ్వనులకు పెద్ద పెద్ద ఎద్దులు కూడా నెత్తురు వదిలి కింద పడిపోతున్నాయి. చూశాడు కృష్ణుడు, తనని అడిగినదే క్షణం ఆవుల్ని దూడల్ని అన్నింటినీ గోవర్ధనగిరి దగ్గరికి చేర్చండి అన్నాడు. ఎవ్వరూ అటు ఇటు చెదిరిపోవద్దు, అందరూ ఇక్కడికి రండి అన్నాడు. అంతే, ఆయన ఏం కష్టపడలేదు. హేళగా బాలుండాడుచునాతపత్రమని సంభావించి పూగుత్తి కెంగేలందల్చిన లీలలీనగవుతో కృష్ణుండు తానం మహాశైలమ్మన్ వలకేల దల్చి విపుల ఛత్రమ్ముగా పట్టే తద్భీలభ్రచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంతికి. పోతనగారి పద్యరచనలో ఉండేటటువంటి హృద్యం ఎక్కడుంటుందంటే, అందం ఎక్కడుంటుందంటే, అవతల వాళ్ళ ఆర్తితో ఆయన మమేకమైపోతాడు. గజేంద్రమోక్షణం చెప్తున్నారనుకోండి, ఆయన గంట నడుస్తూ ఉంటుంది, కానీ ఆ ఏనుగు యొక్క కాలు మొసలి యొక్క నోట్లో నలిగిపోతున్నది ఆయనకి కనపడుతూనే ఉంటుంది. ఎప్పుడొచ్చేస్తాడా, ఎప్పుడొచ్చేస్తాడా విష్ణు, ఆ కాలు ఎప్పుడు విడిపోతుందా అని ఆర్తి. ఆయన పద్యం అలా పడుతుంది. అందుకే నక్రమ విక్రమించకరి పాదక్రాంత సంవక్రమై అంటారు. కా ఈ ఒక్కక్షరమే తెలుగులో ఏనుక్కాల్లో ఉంటుంది బొద్దుగా. కా ఏనుక్కాలు, రావత్తు మొసలు నోరు పట్టుకున్నట్టుంటుంది ఇలా కాల్ని. అందుకే కా కింద రావత్తు ఆ పద్యంలో పాదంలో అన్ని మాటలు తిరుగుతుంది. క్రా నక్రము విక్రమించ కరి పాదాక్రాంత సంవక్రమై అంటే ఏను కాలు మొసలు నోట్లో ఆయన కనపడుతూ బాధపడిపోతున్నారు. అందుకే పద్యం అలా పడిపోతుంది ఆయన. పోతనగారి కవిత్వం అంటే పోతనగారి కవిత్వమే మహానుభావుడు. అందుకే వాళ్ళు ఆర్తితో ఉన్నారు. దానికి పది పద్యాలు రాయరు. ఆయన వర్ణిస్తూ ఏం చేశాడు krishna భగవానుడు? బాలుండాడుచునాథపత్రమని సంభావించి పూగుత్తి కెంగేలందల్చిన లీలలేనగవుతో కృష్ణుండు తానం మహాశైలమ్మున్ వలకేలదల్చి విపులఛత్రమ్ముగా పట్టె తద్భీలభ్రచ్యుత దుశ్శిలాచకిత గోపీ గోప గోపంతికిన్. ఎవరెవరో మర్చిపోరు మళ్ళీ. గోపికలు, గోపాలబాలురు, ఆవులు, దూడలు, ఎద్దులు ఇన్నిటినీ రక్షించడానికి అక్కడే ఉన్నటువంటి గోవర్ధన పర్వతం కింద కుడి చెయ్యి పెట్టి పైకెత్తేశాడంతే. హేళగా ఎత్తి చిటికిని వేలి మీద పట్టుకున్నాడు. గోవర్ధనోద్ధరణం అంటారు. ఆ కొండెత్తి పట్టుకున్నాడు. ఇది ఎత్తడానికి అలా కష్టపడి ఏదో భీమసేనుడు హనుమంతుడి తోకెత్తినట్టు అరణ్య పర్వంలో కష్టపడలేదు ఆయన ఏమి. బాలుండాడుచునాథపత్రమని సంభావించి పూగుత్తి కింగీలందల్చిన లీలలేనగవుతో చాలా చిన్న నవ్వు నవ్వుతూ ఎంతో సంతోషంగా పిల్లవాడు ఆడుకుంటూ ఆడుకుంటూ అలా పరిగెత్తుకుపోతూ అక్కడ పూలగుత్తి కనపడితే ఆ పూలగుత్తిని ఇలా తుంపేసి పెడుతూ పెడుతూ నెత్తి మీద పెట్టుకు పరిగెత్తినట్టుగా గోవర్ధనగిరిని పైకెత్తి కుడి చేతి చిటికిని వేలి మీద పట్టుకుని పైకెత్తి నిల్చున్నాడు.
అంతే, ఆ గోవులు, గోపాల బాలురు, గోపికలు, దూడలు అన్నీ దాని కిందకి వెళ్ళిపోయాయి. హరిదోద్దండముగామ గుబ్బ శిఖరం బాలంబి ముక్తావళుల్ బరగంజారుడితో జబిందువులు గోపాలంగనాపంగహాసరుచుల్ రత్న చయంబుగాగ విపుల ఛత్రంబు శోభిల్లిత గిరిభిద్దుర్మద భంజియై జలధిరక్లిన్న ప్రజారంజియై అన్నాడు. ఆ కొండ ఇలా ఎత్తి పట్టుకుంటేట ఆ krishna పరమాత్మ యొక్క చెయ్య గొడుగుకున్నటువంటి కర్ర, దాని మీద ఉన్నటువంటి ఆ కొండ భాగమే దాని పైనున్న చాందిని, దాని మించి పడుతున్నటువంటి వర్షధారలే ముత్యాల సరాలు. గోపకాంతలు కృష్ణుణ్ణి చూసి నవ్వుతున్న నవ్వులలోంచి వస్తున్న కాంతులే రత్నాల వెలుగులు. దాని కింద ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కొండ ఎత్తిపట్టి తన చూపుల చేత పోషించాడు ఇంతమందిని. పోషించడం కాదు, ఒరే బయట నిలబడితే వడగళ్ళు పడితే కాలో చెయ్యో విరుగుతుంది, లోపలికి వెళ్ళాక అమ్మో అని వదిలేస్తే పిల్లాడు ఇక మళ్ళీ శరీరం కూడా దొరకదు. అందుకని లోపలికి వెళ్ళొద్దని బయట నించున్నారు కొంతమంది పెద్దలు. నిలబడితే వాళ్ళని పిలిచాడు తానే. బాలుండీతడు కొండదొడ్డది మహాభారంబు సైరింపగా దాలండోజని దీని కింద నిలువంచింతింపగా బోలదీ శైలాంబోనిధి జంతు సంయుధరా చక్రంబు పైబడ్డనాకేలల్లాడదు బంధులార నిలుడీ క్రిందన్ ప్రమోదంబు నన్నన్నాడు. నమ్మని వాళ్ళని బంధువులారా అని పిలిచాడు. ఇది ధర్మంలో ఉన్న గొప్పతనం. నమ్మని వాళ్ళు ఎన్నైనా తిడతారు, నమ్మని వాళ్ళని కూడా బంధువులారా అని పిలిచినటువంటి భగవత్తత్వం ఉన్న సనాతన ధర్మం అంత గొప్పది. ఓ బంధువులారా, ఈ కొండ వదిలేస్తాననుకుంటున్నారేమో, ఈ సమస్త బ్రహ్మాండములు సముద్రములతో పర్వతములతో ఐశ్వర్యంతో వచ్చి ఈ కొండ మీద పడిపోయినా కూడా ఇలాగే నిలబెడతాను, నన్ను నమ్మండి, రండి కిందకన్నాడు. భగవంతుడు ఉదారుడై పిలుస్తాడు, నన్ను నమ్మండి నేను రక్షిస్తానంటాడు. ఆ శంకరాచార్యులు వారు సౌందర్యలహరి చేస్తూ అంటారు, భువన భయభంగ వ్యసనిని అంటారు. అమ్మవారు ఇలా ఉంటుంది. ఎందుకు అలా ఉండడం అంటే ఆవిడికి ఏమీ ఇబ్బంది వచ్చి కాదు, అయ్యో వీళ్ళకి బుద్ధినిచ్చానమ్మా అనరేవిరా కాపాడదామంటే అని ఇలా ఉంటుంది. భువన భయభంగ వ్యసనిని భ్రువౌ భుగ్నీ కించిత్ భువన భయభంగ వ్యసనిని అన్నారు. కనుబొమలు ముడేస్తుంది అమ్మవారిని. భగవంతుడు పిలుస్తాడు, ఒరే రక్షిస్తాను రారా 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 అంటాడు. మనం నమ్మలేం. మనం అంటే నేను, మీరని కాదు నా ఉద్దేశం. కాబట్టి రండిరా కొండ కిందకి, రండిరా కింద కొండకి అని పిలిస్తే అందరూ కొండ కిందకి వెళ్ళారు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు వాన కురిసి. ఏడు రాత్రులు ఏడు పగళ్ళంటే ఎనభై ఏళ్ళు బతికినా, తొంభై ఏళ్ళు బతికినా, నూరేళ్ళు బతికినా, ఆది సోమ మంగ బుధ గురు శుక్ర శని ఏడు రోజులు వాటి రాత్రులు పగళ్ళు తప్ప బతకడానికి చావడానికి కూడా ఇంకో రోజు లేదు. అంటే కృష్ణుణ్ణి నమ్మి ఉంటే ఏడు రాత్రులు ఏడు పగళ్ళు బతికున్నంత కాలం ఆయన ఛత్రఛాయల కింద ఉంటావు, నీకు బెంగలేదు, ఆయన పోషిస్తాడు. అది గోవర్ధనోద్ధరణం అంటే. కొండ ఎత్తి పట్టుకున్నాడు, ఇంతమంది చుట్టూ చేరారు. ఆఖరికి చూశాడు, ఎంత వాన కురిస్తే ఉపయోగం, వాళ్ళందరూ హాయిగా ఇంట్లో వంటలు చేసుకోవడాలు, మళ్ళీ పప్పు కూర పచ్చడి ఈ గొడవ కూడా లేదు, హాయిగా చూడండి ఎక్కడికైనా తీర్థయాత్రకి అయితే అమ్మయ్య గొడవ వదిలిపోయింది, వంట లేదండి, సుఖంగా ఉంది ప్రాణానికంటారు. అలా ఏదో వాళ్ళు బస్సు వాళ్ళు పెట్టింది తింటారు. అప్పుడు వంకలు రుచులు ఇలాంటివి ఏం కుదరవు, వాడు ఏం పెడితే తినాలి ఆ పళ్ళెం పట్టుకుని. కాబట్టి అందరినీ హాయిగా చూపులతో పోషించేస్తున్నాడు. సంతోషంగా కార్తీక వన భోజనానికి వెళ్ళినట్టు ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఆడుకుంటూ krishna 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 అంటూ కృష్ణుడి చుట్టూ తిరుగుతూ ఆవులు దూడలు అన్నీ ఆయన పక్కనే నించుని ఆయన్ని నాకుతూ ఆనందంగా గడిపేస్తున్నాయి. కురిపించి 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 వర్తక మేఘములు ఓడిపోయాయి. ఇంద్రుడు బాధపడ్డాడు, ఇదేమిట్రా ఇంత వాన కురిపించినా చెక్కు చెదరలేదు, ఒక దూడ కూడా చచ్చిపోలేదంటే ఆయన సామాన్యుడు కాడు. నిన్న బ్రహ్మగారు తెలుసుకున్నాడు, ఇవాళ ఇంద్రుడు తెలుసుకున్నాడు. తెలుసుకుని గబగబ గబగబా పరిగెత్తుకొచ్చాడు. కామధేనువు పరిగెత్తుకొచ్చింది. ఎందుకని? నోరు ఉన్న మనుష్యులు నోరెత్తి పిలుస్తారు రక్షించమని. నా జాతికి చెందిన ఆవులు దూడలు ఎద్దులు ప్రాణాలు పోతుంటే మనుష్యులైతే ముందు మనుష్యులు రక్షించండి అంటారు, వదిలేస్తారు. కానీ కృష్ణుడు ఆవుల్ని దూడల్ని ఎద్దుల్ని కూడా కాపాడాడు. మహానుభావుడు కాబట్టి నా క్షీరంతో నేను ఆయనకి అభిషేకం చేస్తానని కామధేను బయలుదేరొచ్చింది. దేవేంద్రుడు తను చేసినటువంటి తప్పు పోగొట్టుకోవడానికి ఓ చిన్న పర్వత శిఖరం మీద రాయి మీద కూర్చున్నాడు. చిన్ని కృష్ణుడు ఏమీ తెలియని వాళ్ళ. గోపకాంతలందరూ చుట్టూ చేరారు. వాళ్ళందరికీ మురిపెం ఆ కృష్ణుణ్ణి చూస్తే. కన్నులు తెరువని కడుచిన్ని పాపడై దానవిచనుబాలు త్రావి చంపే, మూడవ నెలనాడు ముద్దుల కుర్రడై కోపించి శకటమ్ము కులదోసే, ఏడాది కుర్రడై ఎగసి తృణావర్తు ఆ మెడపట్టుకుని చీరి మృతుని చేసే, తల్లి వెన్నలకునై తను రోలకట్టంగా కొమరుడై మద్దుల కులదోసే, పశుల గ్రేపుల కాచుచు బకుని చీరే. అలాగే మహానుభావుడు వెలగతోడుట పచ్చను వేసిగడపే, సబలుడై ఖరదైత్యుని సంహరించే, ఇతడు కేవల మనుజుడే ఎంచి చూడా. కన్నులు తెరవని కడు చిన్ని పాపడై పూతని చంపాడు, శకటాసుర భంజనం చేశాడు, తృణావర్త భంజనం చేశాడు, ఆ ఖరదైత్యుణ్ణి సంహరించాడు, వత్సాసుర కపిద్ధాసుర భంజనం చేశాడు. ఇంతటి మహానుభావుడు మనుష్యుడు, ఏదో మనుష్యుల్లా కనబడుతున్నాడు కానీ నందుడా నువ్వు అదృష్టవంతుడు, యశోదా నువ్వు అదృష్టవంతురాలివి, అమ్మా పరమేశ్వరుడు నీ కడుపున పుట్టాడమ్మా, ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కొండెత్తి పట్టాడు అని వాళ్ళందరూ సంతోషంగా స్తోత్రం చేసి అంతలో మాయ కప్పేస్తాడు. అందరూ సంతోషంగా వెళ్ళిపోయారు. దేవేంద్రుడు గబగబా బయలుదేరి వచ్చాడు. వచ్చి బ్రహ్మదేవుడు చెప్పాడు, లోకంలో ఎక్కడెక్కడ సాధు పురుషులుంటారో, ఆవులుంటాయో, దూడలుంటాయో, ఎక్కడెక్కడ దేవతలుంటారో వాళ్ళందరినీ రక్షించడానికి గోవిందా అన్న నామంతో పట్టాభిషేకం చేయి వెళ్ళి కృష్ణుడికని. ఇంద్రుడు కామధేనువుని వెంట పెట్టుకుని దేవేంద్రుని యొక్క తల్లి అయిన అదితిని వెంట పెట్టుకుని వచ్చాడు. వచ్చి సురభిక్షీరములన్ సురద్విప మహాసుండాలతానీత నిర్జరగంగంబువలన్ నిలింపజనని సన్మౌని సంఘంబుతో సురనాథుండభిషిక్తు చేసి బలికన్ సొంపార గోవిందుండంచో రణక్రాంత విపక్షుతో యజదాక్షున్ సాధు సంరక్షణం. ఆ కామధేనువు ఇచ్చినటువంటి పాలు చేత్తో పట్టుకుని పక్కన కామధేనువు అదితి అందరూ దేవతలు నిలబడగా, గో అంటే ఆవులను కాపాడినటువంటి వాడివి కాబట్టి గోవిందా అన్న నామంతో నీకు పట్టాభిషేకం చేస్తున్నానని కామధేనువు పాలు పోసి పిలిచాడు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు కష్టపడి సంపాదించుకున్న నామం గోవిందనామం. ఆ గోవింద మనకి సంస్కారంలో అది అంతర్లీనం అయిపోయింది. అసలు గోవిందనామం పలకకుండా గోవిందేతి సదా స్నానం, ఆఖరికి గోవిందా అని ఒక్కసారి అంటే వాడు స్నానం చేసేసినట్లే. మంచం మీద పడుకుని ఏవీ చెప్పకూడదు. దుస్వప్నే స్మర గోవిందం, దుస్వప్నం వస్తే గోవిందా గోవిందా అనొచ్చు. ఆఖరికి పసిపిల్లవాడు పుట్టగానే తల్లి మొదట నేర్పేది ఏది అంటే, నాన్నగారి ఇంటికి వచ్చేటప్పటికి చూడండి పిల్లాడు గోవింద పెడుతున్నట్టు గోవింద గోవింద పెట్టమ్మా అంటే ఇలా గోవింద గోవింద అంటే మురిసిపోతారు తల్లి తండ్రి తాత నాయనమ్మ అమ్మమ్మ తా అందరూ గోవిందనామని చెప్పిస్తారు. భోజనాలు పెట్టడం మొదలు పెడితే నారాయణ సేవలో భోజన ప్రారంభకాలే గోవిందనామస్మరణ గోవిందా గోవింద. భోజనం మధ్యలో ఉంటే భోజన మధ్యకాలే గోవిందనామస్మరణ గోవిందా గోవింద. భోజనాలు అయిపోతే భోజన పరిసమాప్తకాలే గోవిందనామస్మరణ గోవిందా గోవింద. ఆఖరికి వాడు వెళ్ళిపోతున్నాడు ఈ అంతిమయాత్ర, అప్పుడు కూడా పైకెత్తుతూ గోవిందా గోవింద. ఆఖరికి వెంకటాచలం వైకుంఠ క్యూ కాంప్లెక్స్లో తలుపులు తెరకపోతే గోవిందా గోవింద గోవిందా గోవింద గోవిందా గోవింద. తలుపులు తెరిచారనుకోండి గోవిందా గోవింద. ఆ నామాన్ని ఎలా పలుకుతున్నారన్న దాన్ని బట్టి తలుపులు వేశారో తలుపులు తీశారో మీకు తెలిసిపోతుంది. గోవిందనామం అంతర్లీనం అయిపోయింది మనకి సంస్కృతిలో. అంత గొప్ప నామం, అటువంటి పట్టాభిషేకం, గోవిందనామ పట్టాభిషేకాన్ని విన్నంత మాత్రం చేత krishna భగవానుడి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనకి కలుగుతుంది.